Happy Dasara from Suguru family.
ఈరోజు విజయదశమి సందర్భంగా ఒక చిన్న వ్యాఖ్య చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా నా ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని నా చుట్టూ జరిగిన వాటిని నేను ఎలా చూస్తున్నాను, దాని మీద నా అవగాహన ఏంటి అనేది వస్తూ ఉంటుంది. సో ఆబ్వియస్లీ నా అనేది నేను చాలాసార్లు వాడాను, ఎందుకంటే మనం అందరం కూడా నేను అనే దాంతో బాగా బంధింపబడి ఉన్నాము. అసలు నేను అనేదే నా చుట్టూ ఉన్న వాళ్ళు క్రియేట్ చేసింది, అండ్ దాని మీద నా ఒపీనియన్ అని చెప్పేసి నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను అనమాట. నిన్న విజయదశమి సందర్భంగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ చాలా వీడియోస్ చూశాను. ప్రతి వీడియోలో ఇవి వదిలేస్తే బాగుంటుంది అంటే స్టోరీస్ are different, కథలు వేరు, చెప్పాలనుకున్న సారాంశం అయితే చెడును వదిలేయండి అనేది అనమాట. ఇప్పుడు రావణాసురుడిని తీసుకుంటే ఆ 10 తలలకు 10 బ్యాడ్ థింగ్స్ను ఆపాదించి రాముడు ఆ ఒక్కొక్క తలను ఎలా ప్రక్షాళన చేసినాడో లేకపోతే ఎలా నిర్వీర్యం చేశాడో, మనుషులు కూడా ఇలా 10 తలలకు ఉన్నటువంటి ఆ దుర్గుణాలను వదిలేస్తే చాలా హ్యాపీగా ఉంటారు అనేది కాన్సెప్ట్ అనమాట. అంటే అది రియల్గా జరిగిందా లేదా, రావణాసురుడికి రియల్గా 10 తలకాయలు ఉన్నాయనేది ఇక్కడ నేను ఇది చర్చలో అంశం కాదు యాక్చువల్గా. సో నేను మామూలుగా చెప్తున్నా కదా, మనం మన రచ్చబండ దగ్గర కూర్చొని ఎలా మాట్లాడతామో అలా అనమాట. అంటే రావణాసురుని విషయం తీసుకున్నప్పుడు కామ క్రోధ మద మాత్సర్యాలకు అతీతంగా మనిషి బతకగలిగితే ఎక్సలెంట్గా ఉంటుంది అనేసి. అండ్ ఇవి ఒక్కొక్క చోట ఒక్కొక్క కథ ఉంది కాబట్టి దీనికి దుర్గామాత విషయానికి వచ్చినప్పుడు కంప్లీట్ ఒక ఫైటింగ్ సీక్వెన్స్ ఏదైతే ఉందో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము. అండ్ తర్వాత వచ్చేసి ఆ నరకాసుర వధ ఉంది కదా, దాని గురించి చెప్తున్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసి ఈ పాండవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విక్టరీ సాధించడానికి వాళ్ళు పడ్డ కష్టాలను, అంటే ఇవన్నీ కూడా మన లైఫ్లో బాగా టైట్లీ ఇంపాక్టింగ్ అనమాట. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకటి నా ఒపీనియన్ ఏంటి అంటే, వీటన్నిటిని వదిలేసే బదులు వీటిలో ఏది పట్టుకోవాలో అది పట్టుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది. అంటే మన లైఫ్ అనేది అంత పెద్దది కాదేమో అనిపిస్తుంది అనమాట. అంటే ఇన్ని పట్టుకునేంత లేదనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరేమంటారో చెప్పండి నాకు, మీరు కింద కమెంట్లో పెట్టండి. ముందు మనము మన చేతిలో ఉన్నవన్నీ వదిలేసి, అంటే ఒక 10 ఉన్నాయి మన చేతిలో, 10లో సెలెక్టివ్గా నేను ఈ కామము, క్రోధము, మదము, మాత్సర్యము ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టే బదులు మొత్తం వదిలేయండి. ఒకసారి ట్రై చేయండి. నేను ఇది ఇప్పుడు ప్రాక్టికల్గా ట్రై చేస్తున్నాను, ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. మొత్తం వదిలేసి ఆ సందర్భానుసారము, ఎందుకంటే మనము there are always like నాకు తెలిసినంత వరకు రెండు ఉంటాయి. ఒకటి సొసైటీ కోసము, రెండోది మన సంతృప్తి కోసము. సొసైటీ కోసం చేసే వాటికి ఎప్పుడు ఏది అవసరమో దాన్ని మాత్రం ఆ కాసేపు పట్టుకోండి. పట్టుకున్న తర్వాత దాన్ని అలాగే పట్టుకొని ఉంటే మీరు ఇంకోటి పట్టుకోలేరు. అవసరాన్ని బట్టి అన్నీ వదిలేసి అవసరాన్ని బట్టి ఒకటి తీసుకొని దానితో కావలసినంత వరకు దాన్ని ఉపయోగించుకొని తర్వాత దాన్ని వదిలేస్తే చూడండి ఎంత ఫ్రీ ఉంటామో అసలు. నేనైతే ఒకటి, నేను చేసే ఏ పని కూడా డబ్బుల కోసం చేయను. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను చాలా చేస్తాను. పొద్దున్న లేచినప్పటి నుంచి నేను వర్క్ చేస్తూనే ఉంటాను, పని చేస్తూనే ఉంటాను. కానీ నేను చేసే ఏ పని కూడా దీని నుంచి ఇంత సంపాదించాలని టార్గెట్ పెట్టి అయితే ఏ రోజు చేయను. నిష్కామ కర్మ చేసుకుంటూ వెళ్తాను అంతే పని. సో నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఈ యూట్యూబర్స్ కానీ, లేకపోతే కైండ్ ఆఫ్ ఈ తత్వవేత్తలు కానీ, లేకపోతే ఈ పండిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇది వదిలేయండి అది వదిలేయండి అని చెప్తున్నారు తప్పితే అన్నీ వదిలేసి ఆ సమయానికి ఏది అవసరమో అది పట్టుకున్న వాడు సంతోషంగా జీవిస్తాడు అన్న విషయాన్ని చెప్పలేదేమో అనిపించింది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. మీకు అలాంటి వీడియోస్ ఏమన్నా తెలిస్తే కింద కమెంట్లో పెట్టండి. అండ్ ఒకవేళ లేదు అంటే ఇదే కరెక్టు, అన్నీ వదిలేసి ఏది అవసరం అది పట్టుకోవడం బాగుంది కాన్సెప్ట్ అనుకుంటే మీరు ఒకసారి ట్రై చేసి దాని నుంచి వచ్చిన రిజల్ట్ను కింద పెట్టండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అంటే అసలు రిజల్ట్లో మంచి చెడు అనేది ఏముండదు. మనము ఆశించిన ఫలితం వచ్చింది అంటే దాన్ని మంచి అనుకుంటాము, మనం ఆశించిన ఫలితం రాకుంటే దాన్ని చెడు అంటాం అనమాట. అసలు రిజల్ట్ అనేది రిజల్ట్ is a result. మనం పెట్టిన ఎఫర్ట్కు మన ఒక డైరెక్షన్లో ఒక ఏదన్నా ఒకటి ఇది పెడితే దానికి రిజల్ట్ వస్తుంది కంపల్సరీ. అది మనం ఆశించినట్లు ఉందనుకో మంచి ఫలితం వచ్చింది, లేకుంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు ఆశించినట్లు వస్తేనో, మన చుట్టూ ఉన్న సమాజం ఆశించినట్లు వస్తేనో మంచి ఫలితం వచ్చింది అనుకుంటాము. లేదంటే ఆ ఫలితాన్ని బ్లేమ్ చేయడము, లేకపోతే దాన్ని తీసుకునే వాళ్ళు తీసుకొని మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసి మూవ్ కావడము, అది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఆలోచిస్తారనమాట. సో నేను అనేది ఏంటంటే రిజల్ట్ని పక్కన పెట్టండి, కష్టపడి పని చేయండి. కష్టపడి అంటే ఇష్టపడి, బేసికల్గా ఒకదాన్ని ఏదైనా చేస్తే శ్రద్ధగా చేయండి, ఖచ్చితంగా ఫలితం అనేది బాగుంటుంది అనమాట.
సరే, ఇప్పుడైతే చెప్పాను కదా, కొన్ని రోజులు ఇది ప్రాక్టీస్ చేసి చూద్దాము అనుకుంటున్నాను. నేను మీకు చెప్తాను దాని ఫలితం ఎలా ఉందనేది కూడా ఒక్కొక్కటి అంటే ప్రాక్టికల్గా చెప్తాను. సో మొత్తం వదిలేసి సమయానికి ఏది అవసరమో అది పట్టుకోవడం అనమాట. అండ్ తర్వాత వచ్చేసి నేను ఇంకొకటి నోటీస్ చేసింది మన చుట్టూ జరిగే దాంట్లో, నిన్న ఒక్క ఫెస్టివల్ రోజు కీన్ అబ్జర్వేషన్ అనమాట. అంటే ఇంతకుముందు ఏదో ఊరికే ఆ ఫ్లోలో కొట్టుకుపోయేవాడిని. ఇప్పుడు ఏంటంటే ఒక దాన్ని అసలు ఎందుకు అనే దాన్ని ఒక కీన్ అబ్జర్వేషన్ చేద్దామని చెప్పి డిసైడ్ అయినాను. ఆ కీన్ అబ్జర్వేషన్లో భాగంగా టెంపుల్కి వెళ్ళాను నేను. టెంపుల్కి వెళ్తే అక్కడ అందరూ ఫస్ట్ ఒక అంటే అక్కడ లక్ష్మీ టెంపుల్, అంటే ఒక వితిన్ టెంపుల్లో లక్ష్మీకి ఒక గుడి ఉంటుంది, లక్ష్మీదేవికి. తర్వాత వచ్చేసి వారాహి అమ్మవారికి ఒక టెంపుల్ ఉంటుంది, సాయిబాబాకు ఒక టెంపుల్ ఉంటుంది. అలా మల్టిపుల్ గాడ్స్ ఒకే టెంపుల్లో ఉన్నారనమాట. మంచి నేను వెళ్ళినప్పుడు లక్ష్మీ మాతకు, దేవతకు మెయిన్ ప్రీస్ట్, అదే మన ఎవరైతే ఆలయ పెద్ద పూజారి ఉంటారో తను వచ్చేసి పూజ చేస్తున్నాడు. పూజ చేస్తుంటే మేము పోయేటప్పటికి అక్కడ పెద్ద క్యూ ఉంది, చాలామంది వచ్చినారు. యూకే అయినప్పటికీ కూడా ఇక్కడ కొంచెం భక్తి ఎక్కువనే ఉంటుంది. పూజ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ ఆ లక్ష్మీ దేవతను ప్రసన్నం చేసుకోవడానికి అని చెప్పేసి ఇట్లా, అంటే అదేదో ఒక క్యూరియాసిటీ అనమాట. అంటే ఆ పూజను ఆ హారతి ఇచ్చేది చూడాలని చెప్పేసి, లేకపోతే ఆ మంత్రాలు చదివేది వినాలనేసి, అంటే కొంచెం తోసుకోవడము, ఇట్లా వంగి చూడడము ఇలా చేస్తూ ఉన్నారు. ఓకే, నేను ఒక వెనకాల నిలబడి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. అక్కడ ఆ పెద్ద పూజారి ఎవరైతే ఉన్నారో ఆ లక్ష్మీ దేవత దగ్గర పూజ కంప్లీట్ చేసుకొని వారాహి అమ్మవారి దగ్గరికి వెళ్ళాడు. సడన్గా అంతసేపు ఎవరైతే ఇట్లా చూసి అట్లా చూసి లక్ష్మీదేవిని ఎలాగైనా సరే కనపడితే చాలు అని మొక్కిన వాళ్ళందరూ సడన్గా అటు వారాహి అమ్మవారి వైపు తిరిగినారు. నాకు అర్థం కాలేదు యాక్చువల్గా. అంటే సడన్గా ఆ లక్ష్మీదేవత దగ్గర మొత్తం కంప్లీట్ ఖాళీ ఉంది. అంతసేపు ఎవరైతే ఆ ఉత్సుకత చూపించినారో వాళ్ళు అప్పుడు యాక్చువల్గా వచ్చేసి ప్రశాంతంగా దండం పెట్టుకోవచ్చు, ప్రశాంతంగా చెప్పుకోవచ్చు వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ కోరికలు ఏంటి, లేకపోతే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని. ఆ అవకాశం ఉన్నప్పటికీ కూడా ఎవరు పెట్టుకోవడానికి ముందుకు రాలేదు యాక్చువల్గా. అందరూ వారాహి అమ్మవారు తిరిగేసి అక్కడ మళ్ళీ అది ఆ అమ్మవారు కనపడకుండా అంటే మళ్ళీ అందరు ఇట్లా క్యూరియాసిటీ. అంటే మనిషి అనేది నాకు అర్థమైంది ఏంటంటే సేమ్ లక్ష్మీ దేవతనే, లక్ష్మీ దేవత పవర్ఫుల్ అని తెలుసు. ఆ ప్రీస్ట్ పూజ చేసేటప్పుడే కాకుండా ఎప్పుడు మొక్కినా సరే దేవత వింటుందని తెలుసు, మీ కోరికలు తీరుస్తుందని తెలుసు. అంటే ఇక్కడ మనం దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అనేది ఇంపార్టెంట్. సెలబ్రేషన్స్గా లేకపోతే యాక్చువల్గా లక్ష్మీ జేజికా?
ఒకవేళ లక్ష్మీ జేజికి, అంటే జేజి అంటే దేవత బేసికల్గా, ఇది నాకు మన వైజాగ్ ఫ్రెండ్స్ నుంచి వచ్చింది ఈ లాంగ్వేజ్. సో ఒకవేళ లక్ష్మీ దేవతకి ఆ పవర్ ఉంది, ఆ ఇంపార్టెన్స్ ఉందని మనం నమ్మితే, ఆ ప్రీస్ట్ ఉన్నంత వరకే ఆ భక్తి ఉండకూడదు. ఆ జనాలందరూ అక్కడ ఒక యాజ్ ఎ క్రౌడ్ ఒక ఫోకస్ చేసినంతసేపే ఉండకూడదు. ఆ ప్రీస్టు వారాహి అమ్మవారి వైపు వెళ్ళినప్పుడు కూడా నీకు ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు ప్రశాంతంగా మొక్కడానికి ఆ లక్ష్మీ జేజిని హ్యాపీగా మొక్కోవచ్చు. అంటే నేను ఆ పనే చేసినాను యాక్చువల్లీ. అందరూ వారాహి అమ్మవారి దగ్గర కనపడకున్నా కనపడినా ఇట్లా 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 అదొక ఫీలింగ్ క్రియేట్ చేసుకుంటున్న టైంలో నేను ప్రశాంతంగా వచ్చేసి లక్ష్మీ జేజికి, దేవతకు, తల్లి చల్లగా చూడు, ప్రపంచం మొత్తం హ్యాపీగా ఉండేటట్లు చూడు, ఇప్పుడు మొత్తం డబ్బు చుట్టే తిరుగుతుంది కాబట్టి అందరికీ ఏం కావాలనో అదంతా ఇవ్వు అని చెప్పేసి, అఫ్ కోర్స్ నా కోరికలు ఏమున్నాయో అదంతా కూడా హ్యాపీగా దండం పెట్టుకున్నాను. ఆ వారాహి అమ్మవారి నుంచి ఇంకొకటి ఉత్సవ విగ్రహం ఉంటుంది కదా, మామూలుగా దసరా కాబట్టి ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. ఆ ప్రీస్ట్ ఎవరైతే పూజారి ఉన్నాడో ఆ ఉత్సవ విగ్రహాల దగ్గరకు పోయేలోపు మళ్ళీ అందరూ సేమ్ క్రౌడ్ అంతా కూడా. అంటే ఈ కంప్లీట్ ఎంటైర్ కాన్సెప్ట్లో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనమున్న సమాజంలో మనకున్నటువంటి పవర్ కంటే కూడా మనం దాని చుట్టూ క్రియేట్ చేసే డ్రామాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనమాట. అంటే ఇది డ్రామా అనే లోపు చాలామంది మనోభావాలు దెబ్బతినొచ్చు. కాకపోతే మన మైండ్ సెట్ అనేది మారాలి యాక్చువల్గా అనేది నా ఒపీనియను. అంటే నా మైండ్ సెట్ అయితే నేను డెఫినెట్గా మార్చుకుందాం అనుకుంటున్నాను. Don't go by the crowd actually. ఆ ప్రీస్ట్ హారతి ఇచ్చేటప్పుడే మొక్కుతేనే కోరికలు తీరుతాయంటే మిగిలిన రోజంతా కూడా మనము గుడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. గుడికి వెళ్తున్నాము అంటే ఎటువంటి కాలమాన పరిస్థితులు ఎందు కూడా నువ్వు దేవుణ్ణి మొక్కితే ఆ దేవుడు నీ కోరిక తీర్చే విధంగా ఉండాలి. సో ఒకవేళ మనము ప్రొఫెషనల్గా తీసుకుంటే మీరు గ్రో కావాలి అనుకుంటే create lot of drama around you. మీ భజన చేసేవాళ్ళు మీ చుట్టూ ఉన్నంత వరకు క్రౌడ్ అటెన్షన్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. బట్ దాన్ని మనసుకు తీసుకోవద్దు. కాసేపు సరదాగా ఎంజాయ్ చేయాలనిపించింది, క్రౌడ్ అటెన్షన్ తీసుకోండి, క్రియేట్ చేయండి దాని చుట్టూ. అంటే మిమ్మల్ని అడ్మైర్ చేసే వాళ్ళని ఒక నలుగురిని మీ చుట్టూ పెట్టుకొని దానికంటే ఒక స్పెసిఫిక్ టైంను క్రియేట్ చేసి ఈ పర్టికులర్ టైంలో అయితేనే మీకు నా యాక్సెసిబిలిటీ ఉంటుందని ఒక సినారియో, ఒక సీన్ క్రియేట్ చేసి ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఒకవేళ అది వర్కౌట్ కాకుంటే లైట్ తీసుకోండి, మళ్ళీ ట్రై చేయండి.
ఇది నాకు అర్థమైంది యాక్చువల్గా. అండ్ తర్వాత హ్యాపీగా దర్శనం అంతా అయిపోయింది, ఇంటికైతే వచ్చినాము. అది నన్ను ఆలోచనలో పడేసింది అనమాట. సో ఈ రోజుకైతే ఈ రెండు ట్రై చేసి చూద్దాం అనిపించింది, కొన్ని రోజుల వరకు ప్రాక్టీస్ చేద్దాం అనిపించింది. దాని రిజల్ట్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఒకవేళ మీరు కూడా ఈ జర్నీని చూద్దాము అనుకుంటే ఖచ్చితంగా subscribe చేసుకోండి, ఫాలో కండి, చూద్దాము ఎంతవరకు వెళ్తుంది ఈ జర్నీ. అండ్ తర్వాత వచ్చేసి నెక్స్ట్ వీడియోలో నేను స్వదేశీ ప్రొడక్ట్స్ గురించి కూడా చేయండి సార్ అంటున్నారు. స్వదేశీ ప్రొడక్ట్స్ ఉద్యమం అనేది ఇప్పుడు వైరల్. బేసికల్గా చెప్పాలంటే చాలామంది దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. దాని మీద నా ఒపీనియన్ కూడా నేను షేర్ చేసుకుంటాను. సో ఈ రోజుకైతే మాత్రం ఇమ్మీడియట్గా మీ చేతిలో ఉన్నవన్నీ వదిలేసి ఇమ్మీడియట్ నెక్స్ట్ సందర్భానుసారంగా ఏది అవసరమో దాన్ని మాత్రం చేతిలోకి టెంపరీగా తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది తీసుకున్నాను, దీన్ని ఇలాగే పట్టుకున్నా అనుకో, నేను ఇంకేది చేతిలోకి తీసుకోలేను. అదే దీన్ని కింద పెట్టేసినాను అంటే నేను ఇమ్మీడియట్గా నా వ్యాలెట్ తీసుకోగలను. ఈ పర్టికులర్ పరిస్థితుల్లో నాకు వ్యాలెట్ అవసరం. దీన్ని కింద పెడితే ఇమ్మీడియట్గా నేను నా మొబైల్ తీసుకోగలను. దీన్ని కింద పెట్టి చూడండి ఎంత హ్యాపీగా ఉంది. ఏమీ లేనప్పుడు అంటే ఆ పరిస్థితికి మీకు ఏది అవసరం లేదనుకుంటే ప్రశాంతంగా కూర్చోండి. ఎంత బాగుంది చూడండి, అసలు చాలా ఆనందంగా ఉంటుంది. మీకు అసలు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు అనేది నా ఒపీనియన్. నేను యాక్చువల్గా ఒక 5 డేస్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను, ఇది చాలా ఆనందంగా ఉన్నాను ఇది తెలుసుకున్న తర్వాత. ఒకటది. రెండోది వచ్చేసి మీకు ఒకవేళ టెంపరీగా క్రౌడ్ అటెన్షన్ కావాలి అనుకుంటే జస్ట్ ఊరికే అట్లా ఫన్ కోసం అంతే, దానివల్ల ఏమీ ఒరగదు, ఏది శాశ్వతం కాదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను మీకు. జస్ట్ సరదాగా చేద్దాం, ఏముంది చెప్పండి లైఫ్. సరదాగా ఒకసారి అట్లా ప్రాక్టీస్ చేయండి, సరదాగా ఒక ప్రయోగం చేయండి. ప్రయోగంలో భాగంగా జస్ట్ ఏంటంటే ఒక నలుగురు ఐదుగురిని మీ చుట్టూ పెట్టుకొని కైండ్ ఆఫ్ మీ పిఆర్స్ టైపు వాళ్ళతో ఒక సినారియోను క్రియేట్ చేయించి ఒక పర్టికులర్ టైం పీరియడ్ వరకు క్రౌడ్ అటెన్షన్ ఎలా గ్యాదర్ చేయాలనేది చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఒకవేళ జరగలేదనుకోండి, ఎక్కడ మార్పులు చేయాలో అక్కడ మార్పులు చేసి మళ్ళీ ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది యాక్చువల్గా, ఖచ్చితంగా చెప్తున్నది. తర్వాత దాన్ని మనసుకు అంటించుకోకుండా జస్ట్ ఆ మూమెంట్ని ఎంజాయ్ చేసేసి ఇందులో ఏం లేదని తెలిసిపోయింది కాబట్టి వదిలేయండి.
ఎందుకంటే ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల ప్రకారము ఇదే జరగబోతుంది. యాక్చువల్లీ అది ప్రొఫెషనల్గా ట్రై చేయొచ్చు, పర్సనల్గా కూడా ట్రై చేయొచ్చు. మీరు ఏదైనా దీని గురించి ఒకసారి అయితే ప్రయత్నం చేసి మీరే ఏం జరిగింది అనేది మాత్రం కింద కమెంట్లో పెట్టండి. కానీ నేను ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఏది మీరు ఒక్క పేరును ఆశించో, డబ్బును ఆశించో, లేకపోతే ఒక ప్రతిఫలాన్ని ఆశించో మాత్రం ఏ పని చేయొద్దండి. మీ మనసుకు ఏది బాగా నచ్చుతుందో ఆ పనిని శ్రద్ధగా చేయండి. పేరు, డబ్బు, మిగిలినవన్నీ కూడా బై ప్రోడక్ట్స్ లాగా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇది నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను అండ్ ఇది ఖచ్చితంగా కూడా జరుగుతుంది. ఒకవేళ రాకున్నా కూడా మీరు మీ మనసుకు నచ్చిన పని చేశారు కాబట్టి మీకు రిగ్రెట్స్ ఉండవు దాని చుట్టూ. సో నేను దసరా రోజు మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకుందాం అనిపించింది. ఒకసారి ట్రై చేయండి, మీ ఫలితాలను కింద కమెంట్లో పెట్టండి. నేను మీ సుగురు.